బిగ్ బాస్ హౌస్లో ఈరోజు నాగార్జున ఒక వీడియోని అయితే ప్లే చేశాడు. అయితే ఇది ఫుల్ సీరియస్ వీడియో కాదు, కానీ ఒక రకంగా చెప్పాలి అంటే నిఖిల్ పృథ్వీకి షాకింగ్. అయితే నిఖిల్ పృథ్వీ విషయంలో తను చేస్తున్న తప్పు అని తెలియకుండానే చిన్న పొరపాటు చేసేస్తాడు. అదేంటి అంటే నబీల్ అండ్ మన ఆ, పృథ్వీ మధ్య జరుగుతున్న టాస్క్ ఉంది కదా, ఆ టాస్క్లో ఏమవుతుందంటే మన ఆ, అప్పుడు పృథ్వీ అంటాడు, ఐకి యామ్కి మధ్య గ్యాప్ ఉంది కదా అని అంటే, లేదు లేదు గ్యాప్ లేదు, మున్- మూడు ఒకటే అని చెప్తాడు. అది విన్న ఆ, నిఖి ఆ, మన పృథ్వీ యాస్టీస్గా వెళ్ళి పెట్టేస్తాడు. అదే సమయానికి ఇటువైపు ఉన్న నబీల్ అండ్ సీత ఇద్దరు కూడా అదే పాయింట్ పట్టుకుని ఆ రెండింటి మధ్య గ్యాప్ ఉంది, నువ్వు గమనించు అని చెప్పేసి చెప్తుంది అనమాట. సో ఇక్కడ వీళ్ళిద్దరికి అదొక్కటే పాయింట్ తేడా విన్నింగ్లో. ఈ ఇద్దరికి సంబంధించిన వీడియోని పృథ్వీకి చూపిస్తే పృథ్వీ సీరియస్ అవ్వడు, కానీ కొంచెం బాధపడతాడు అనమాట. అప్పుడు నాగార్జున చెప్తాడు, చూసారా చిన్న చిన్న పొరపాట్లు ఎంత మ్యాటర్ అవుతాయో, అందుకని మీరు జాగ్రత్తగా ఆడాలి ఎప్పుడైనా సరే అని చెప్పేసి చెప్తాడు అనమాట. అప్పుడు నిఖిల్ ఏమంటాడంటే, సార్ నెక్స్ట్ టైం నా వల్ల తన క్లాన్ చీఫ్గా పోయా ఇదైంది కదా, నెక్స్ట్ టైం మాత్రం నేను ఖచ్చితంగా తన కోసం నేను ఆడతాను అన్నట్టుగా చెప్తాడు. ఓకే ఆల్ the best అని చెప్పేసి అంటాడు అనమాట నాగార్జున.